సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లోని 100 పడకల ఆసుపత్రిని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఈరోజు సందర్శించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులతో మంత్రులు మాట్లాడారు. అందుతున్న వైద్య సేవల గురించి అడుగు తెలుసుకున్నారు. అనంతరం నియోజకవర్గంలో అందుతున్న వైద్య సేవలు, మౌలిక సదుపాయాలపై సమీక్ష నిర్వహించారు. ఆసుపత్రిలో సిబ్బంది ఖాళీలను భర్తీ చేయడానికి తక్షణ చర్యలు చేపట్టాలని మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను ఆదేశించారు. సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ఇప్పటికే ఉన్న పలు వ్యాధులతో పాటు మరికొన్నింటిని జత చేసినట్టు తెలిపారు. ఆరోగ్యశ్రీ పరిధిలోకి కూడా 1800కు పైగా వైద్య చికిత్సలను అందుబాటులోకి తీసుకొచ్చామని మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైద్యారోగ్య శాఖ సెక్రటరీ, డైరెక్టర్ ఆఫ్ హెల్త్, జిల్లా కలెక్టర్, స్థానిక ప్రజాప్రతినిధులు, వైద్యారోగ్య శాఖ అధికారులు పాల్గొన్నారు.
I'm talking about the regular now. 51, 35 are vacant. Am I right? And with regard to the staff nurses, sanctioned 25, present 24, two colleges, we in principle have taken a stand that we will go for the local recruitment where the collector will be the chairman of the recruitment board along with the principal or the superintendent of the concerned hospital and the college. డేట్లో రివైజ్ చేయాలి ప్రొసీజర్ ఇవి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో ఇంకా 98 వివిధ వ్యాధులను ఇంక్లూడ్ చేయాలి. ప్రధానంగా ఈ సీఎం రిలీఫ్ ఫండే కానీ ఎల్ఓసి కానీ దేనికి అడుగుతున్నారు పేదవాళ్ళు అనేది ఒకటి ఎగ్జామిన్ చేసి అందులో 68 ప్రొసీజర్లకు కొత్త ప్రొసీజర్లకు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది.